హాయ్ అమ్మా, Nenu mee Bharathi. చేపల దగ్గరికి వచ్చాం, ఫిష్ దగ్గరికి, మార్కెట్కి. ఇవాళ ఏంటో తెలుసా కర్రీ మనకి? పండుగప్ప ఇగురు చేస్తున్నాను నేను. ఇదే మనకి ఈరోజు స్పెషల్. కోయిస్తున్నాము, ఓకేనా? ఇవాళ ప్రిపేర్ ఇదే చేస్తాను, ఓకేనా? మీరందరూ ఎంజాయ్ చేద్దరు కానీ నడండి రండి. పండుగప్ప చేప అంటేనే చాలా చాలా మంచి విలువైన చేప, అన్నిట్లో కల్లా కింగ్ అనమాట ఇది. చేపల్లోనూ ఒక కింగు. దీన్ని వండుకునే విధానంలో కూడా చాలా జాగ్రత్తగా వండుకోవాలి, చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక్క ముక్క తింటే చాలా అనమాట, మళ్ళీ లైఫ్లో మర్చిపోరు ఎవరు. అలాంటి పండుగప్ప చేప ఈరోజు అనుకోకుండా దొరికింది. ఇద్దరం కలిపి షేర్ చేసుకున్నాము. 1, 2, 3.5 కిలోలు చేప అనమాట. దాంట్లో హాఫ్ మేము తీసుకున్నాం అనమాట, హాఫ్ వేరే వాళ్ళు తీసుకున్నారు. ఇంకెప్పుడు దొరకట్లేదు అసలు, చిన్న చిన్నవి ఉంటున్నాయి, చిన్నవి ఉంటే అంత బాగు. ఈరోజు మంచి విలువైన చేపను మేము తీసుకొచ్చాం. మీకు ఈ రెసిపీ మీకు చూపిస్తున్నాను, మీరు కూడా చూడండి, ఓకేనా? రండి మరి. ఇప్పుడు దీనికి కావాల్సిన అన్ని అమ్మ, ఇంత అల్లం అంటే 2 ఇంచుల అల్లం ముక్క, ఎల్లుల్లిపాయలు, 4 మిరియాలు. మిరియాలు కొందరు వేసుకుంటారు, కొందరు వేసుకోరు. మీరు వద్దంటే స్కిప్ చేసేయండి. 4 మిరియాలు, ఓకేనా? ఇప్పుడు ఇది ఉంది కదా జీలకర్ర, ఒక చిన్న టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్, ఇది పెద్ద 2 స్పూన్లు ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, లవంగాలు ఎక్కువనే వేసుకోవాలమ్మా, 3 యాలక్కాయలు, దాల్చిన చెక్క, అంతే. ఇంకా గసగసాలు, ఎండు కొబ్బరి దీన్ని నానబెట్టాను. ఇది వేసుకుంటే దీంతోనే టేస్టు. ఇన్ని గసగసాలు వేసాను, గసగసాలతోనే టేస్ట్ అనమాట దీనికి. కొబ్బరి కూడా కంటే కూడా గసగసాలు వేసుకోవాలి. గసగసాలు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట, చేపకే చాలా టేస్ట్ వస్తుంది. నానబెట్టి ఉంచాను అనమాట. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకుందాం. ఈ ఉల్లిపాయలన్నీ కూడా కచ్చాపిచ్చాగా పట్టేద్దాం, అంటే గ్రేవీ కావాలి కాబట్టి కచ్చాపిచ్చాగా మిక్సీలో వేసుకోవాలి, ఓకేనమ్మా? చేపలకి కారమే పెట్టించేసుకుందామమ్మా, పడతాయి బాగా. 2 3 4 5. నేను ఎంత కావాలో అంత వేసేసాను. ఇంకేమైనా అంటే దాంట్లో కొంచెం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, మరి సరిపోద్ది. పసుపు,
పసుపు, చెప్పు, ఉప్పు.
కొంచెం ఆయిల్, అంతే. ఇప్పుడు ఇదంతా పట్టించేసుకుందాం, మొత్తం ముక్కలకి అన్నిటికి పట్టించుకుందాం. ఎందుకంటే చక్కగా పట్టుకుంటుందమ్మా ఇలా కలిపేసి పెట్టుకుంటే. కొంతమంది ఇలా కలిపి పెట్టుకోరు, పచ్చి ముక్కలు వేసేస్తారు. అలా కాదు, ఇలా మనం పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఉప్పు, కారం, పసుపు పట్టుకుని ఉంటే అవంతా లోపల పట్టుకుని ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. లేకపోతే చప్పగా నాకైతే అలా అనిపిస్తుంది. అంటే అది తిన్నవాళ్ళు అది తింటారు, అది ఎవరికి అలవాటు ఉన్న వాళ్ళు అలా చేసుకుంటారు. కానీ నాకు ఇది ఫస్ట్ నుంచి అదే అలవాటు. చేపలు ఎప్పుడు కూడా ముక్కలు అందులో వదలను, కానీ అలవాట్లు ఉన్నాయంటే కదా ఫస్ట్ నుంచి ఆ అలవాట్లు అనమాట. పెద్దవాళ్ళు ఇంట్లో చేసేటప్పుడు చూసేవాళ్ళం కాబట్టి నేనైతే నాకు అప్పటి నుంచి ఇదే అలవాటు. అత్తగారింట్లో ఉన్నప్పటి నుంచి కూడా చెప్పాను కదా, మా అత్తగారింట్లో ఉన్నప్పటి నుంచి ఇవే అలవాటు. చిన్నప్పుడే అమ్మ లేకపోవడం వల్ల అత్తగారింటికి వెళ్ళడం, చిన్నప్పుడే వెళ్ళిపోయాము, వాళ్ళు చేస్తుంటే చూసేదాన్ని, ఇంకా అదే అలవాటు అయిపోయింది నాకు.
అమ్ముంటే అమ్మయ్యే చూద్దునేమో, అమ్మలేదు కదా అది అంతే. ఇప్పుడు మనం స్టార్ట్ చేసుకుందాం. కళాయి పెట్టుకుని స్టార్ట్ చేసుకుందాం. ఆయిల్ వేస్తున్నానమ్మా. కళాయి పెట్టాను, కళాయి వేడెక్కిపోయింది. కొత్త కళాయి, దగ్గర దగ్గర 200 గ్రాముల పైనే ఉంటుందమ్మా ఆయిల్. అంటే దగ్గర దగ్గర పావు కిలో దాకా పట్టేస్తుంది ఆయిల్. ఇంత వేసాను. అమ్మో అనుకోకండి, చేపల కూర కంపల్సరీ పడుతుంది. అందులో ఈ ఫిష్కి అసలే వేయాలి. ఉంది జీలకర్ర వేస్తున్నాను. వేసి మనం హై ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. పెట్టి ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాం. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాం. చక్కగా కలుపుకుందాం. ఇవి చక్కగా వేగిన తర్వాత అప్పుడు తర్వాత మిగతా నేను చెప్తాను. అంటే ఆనియన్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కనుక తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ వేసుకుందాం. ఉల్లిపాయలు ఎర్రగా వేగిపోవాలి. కొంచెం ఇందులో ఉప్పు వేసుకుందాం. ఆల్రెడీ అందులో వేసాం మనం సాల్ట్, ఇందులో కొంచెం వేసుకుందాం. ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి అన్నమాట.
సాల్టా?
అందులో వేసాను ముక్కల్లో, ఇందులో కొంచెం. ఇప్పుడు కొంచెంసేపు ఉల్లిపాయలు వేగిపోయినాయి కదమ్మా, మనం ఆనియన్ పేస్ట్ వేసేసుకుందాం. కచ్చాపిచ్చాగా చేసిన ఆనియన్ పేస్ట్. ఇది కూడా బాగా ఎర్రగా వేగాలి. ఇది బాగా ఎర్రగా పచ్చివాసన పోయేదాకా బాగా వేపుకుందాం. దీంతోనే గ్రేవీ ఎక్కువ వస్తుందమ్మా. ఇగుర్లకి ఎప్పుడు కూడా ఉల్లిపాయ ఆనియన్ పేస్ట్ వేసుకుంటే చాలా మంచిగా గ్రేవీ వస్తుంది. చాలామంది కొంచెం వేసుకుంటారు, అది తక్కువ మంది ఉన్నప్పుడు సరిపోతుంది. ఎక్కువ మంది మీద ఏంటంటే ఇది గ్రేవీ వేసుకోవాలి. బాగా ఏగితే తీపిదనం అస్సలు ఉండదు. బాగా ఏగాలి మధు.
హ్మ్.
బాగా ఏగితే అందరు అంటారు ఆనియన్ తక్కువ వేసుకోవాలంటారు మధు.
అప్పుడు
ఆనియన్ తక్కువ వేసుకోవాలంటే అంటారు, కానీ అది ఆనియన్ ఎప్పుడంటే అది సరిగ్గా ఏగకుండా వాళ్ళు వేసేస్తే తీపి వచ్చేస్తుంది.
ఎక్కువ ఆనియన్స్ ఏస్తే తియ్యగా ఉంటదంటారు.
బాగా ఎర్రగా ఏగిపోవాలి. ఏగిపోతే అప్పుడు అది తీదనం అస్సలు ఉండదు, చాలా బాగుంటుంది అనమాట. అది ఒక్కటే తెలుసుకోవాలి ఎవరైనా. నేను ఎప్పుడు వేస్తాను, మరి ఎప్పుడు కూరలు తీపి రావు. 10 మంది ఉంటాము, 10 మందితో గ్రేవీ లేకుండా ఉత్తి నూనెతోనే వేసుకోలేం కదా, ఉప్పు కారంతో. అది ఎవరి అలవాట్లు వాళ్ళవి. కానీ నేను ఇలా చేస్తాను, ఎప్పుడు తీయదనం రాదు, గ్రేవీ చాలా బాగుంటుంది. అందరూ చాలామంది ఇంట్లో గ్రేవీలు తక్కువ తింటారు, వాళ్ళకి పర్వాలేదు. మా ఇంట్లో గ్రేవీ ఎక్కువ తింటారు, అందరు ఎక్కువ తింటారు. ఏ మధు, నీతో సహా మొత్తం అందరు గ్రేవీ తింటారు.
అంతే కదా! హ్మ్.
మౌళి అయితే నా మనవడైతే అమ్మా, ఇక నా మూడో మనవడు అడంటే ఇంకా అసలు గ్రేవీ ఇంకా ఉందా, గ్రేవీ లేదా, గ్రేవీ లేదా అంటాడు. ఇక అట్లాంటి వాళ్ళకి అసలు మనం గ్రేవీ లేకుండా వండామంటే ఫ్రై లాగా అంటారు. ఇప్పుడు ఇది బాగా ఆగాలి. మనం మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదమ్మా, పేస్ట్ చేసి అది వేసేసుకుందాం. ఇది కూడా చక్కగా వేపేద్దాం.
దీనికి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం లేదమ్మా?
అల్లం వెల్లుల్లి అన్నీ అందులోనే ఉన్నాయి, చూపించాను అనమాట వాళ్ళకి. అల్లం వెల్లుల్లి ఇంకా అన్నీ మొత్తం మొత్తం ధనియాలు జీలకర్ర అన్నీ ఇక అసలు విడిగా అన్నీ ఏమీ వేసుకోక్కర్లేదు.
ఇంక వేరే చేసుకోక్కర్లేదు.
అన్నీ వేస్తారు పొళ్ళు అవన్నీ. అన్నీ పొళ్ళు కంటే కూడా ఇలా వేసుకుంటే పెద్దవాళ్ళు చేసిన వంటలు ఎంత ఆరోగ్యకరమైనవి కదా మధు. అప్పట్లో చేసేవారు ఎంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళం మేమందరం, చాలా బాగుండేవాళ్ళు. ఇప్పుడు అవే వంటలు మరి అవి అందరూ చాలామందికి నచ్చవు, కానీ చేసుకొని చూస్తే టేస్ట్ అనేది ఉంటుంది. ఒక్క టమాటా వేస్తున్నానమ్మా. టమాటా వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోండి. ఎందుకంటే ఇది కూడా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. చేపల కూరలో టమాటా కొంతమంది ఇష్టపడరు, నేను వేస్తాను ఒక్క టమాటా. బాగుంటుంది, చాలా బాగుంటుంది. చక్కగా వేగిపోవాలి.
ఎంత టైం పడుతుంది తాగడానికి?
ఒక 2 minutes 3 minutes అంతే, ఎక్కువ పట్టదు.
ఓకే.
అంటే మసాలా కాబట్టి. ఇంక ఇప్పుడు ఇది అయిపోతే ఇంకా మనం చేప ముక్కలు పెట్టేసుకోవడం ఇందులో. ఇంకా చాలా సింపుల్, కానీ చాలా జాగ్రత్తగా వండుకోవాలి పండుగప్ప అనేది.
ఓకే.
అంటే మామూలు చేపలు వండుకునే కంటే కొరమేళ్ళు అవన్నీ ఏంటంటే కొబ్బరి ముక్కల్లా ఉంటాయి. ఈ చేప ఏంటంటే చాలా కాస్ట్లీ చేప, రేటు ఎక్కువే, అలాగే జాగ్రత్తగా వండుకోవాలి. పట్టు చీర ఎలా కట్టుకుంటే రేటు ఎక్కువ అని చాలా జాగ్రత్తగా కట్టుకుంటామో, అలాగే ఈ చేప తినేటప్పుడు కూడా చాలా, అంటే ముళ్ళు ఉండదు, చక్కగా తినే హ్యాపీగా. కానీ వండుకునేటప్పుడు జాగ్రత్తగా వండుకోవాలి. పట్టు చీర కట్టుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి, అలాగే చేప అని వండుకునేటప్పుడు జాగ్రత్తగా వండుకోవాలి. అంతే, అయిపోయింది, చక్కగా అయిపోయింది. ఇదిగోమ్మా మంచిగా అందులోంచి ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట మనకి. చేపలు పెట్టేద్దాం.
సరిపోద్దా? ఇంకా అవసరం లేదా?
ఇంకక్కర్లేదు, సరిపోద్ది. ఇంకా పెట్టేసుకుందాం అమ్మ చేపలు. మంట తగ్గించుకుందాము, లో ఫ్లేమ్లోకి వెళ్దాం. వెళ్ళి పెట్టుకుని అప్పుడు మనం అన్నీ పరుచుకుందాం. అట్లాగా ఇవైతే పెద్ద ముక్కలు మధ్యలో పెడదాం. చాలామంది ఇవి చిన్న చిన్న ముక్కలు కొట్టిస్తారు, షేర్ చేయడం వల్ల ఆఫ్ కొట్టేశారు. కానీ మేము పెద్ద ముక్కలు, అందరూ చిన్నవి కూడా కొట్టిస్తారు దీంట్లో. అలా కంటే కూడా ఇలా కొట్టించుకుంటే బాగుంటుంది. తలకాయ అప్పట్లో అన్నీ మట్టి కుండలు అవి ఇవి పెట్టుకుని ఇప్పుడు వండుకుంటున్నారు. ఇప్పుడు ఆరోగ్యానికి అన్నీ తెలుసుకుని వండుకుంటున్నారు. ఒకప్పుడు మేము మట్టి కుండలో అట్లా వండుకునేవాళ్ళు. ఇప్పుడు మట్టి కుండ తెచ్చుకోవాలంటే భయం వేస్తుంది, ఎక్కడ పగిలిపోతాయో, జాగ్రత్తగా వాడుకోవాలి అవి. అది అందుకని తెప్పించుకోవడం భయపడుతున్నాను నేను. లేదా పెద్ద దాకా మట్టి కుండ తెప్పించేసుకుంటే దాని అంత ఉత్తమం లేదమ్మా. ఇప్పుడు మనం కొద్దిసేపు దీన్ని మూత పెట్టుకుందాం. కొద్దిసేపు అయ్యాక మనం కలుపుకుందాం దీనికి, ఓకేనా? ఇప్పుడు కొంచెం ముక్కలు తిరగేసుకుందామా మనం.
వేడిగా లేదా మూత?
ఏం లేదు అసలు, ఇది కూడా వేడిగా ఏం లేదు, బాగానే ఉంది అసలు.
అంటే కొంచెం పట్టుకుంటా.
ఇలా కూడా పట్టుకోవచ్చు. అందులో నాకు వేడి ఎక్కువ, నేను పట్టుకుంటాను అందువల్ల ఏమో <laughs> పట్టుకుంటాను నేను, అందువల్ల అనుకుంటా నాకేం అనిపించదు.
అదే నువ్వు పట్టుకుంటావు కానీ నేను పట్టుకోలేదు.
అంటే కొంచెం తిరిగేద్దాం అంతే, అవకాశం ఉన్నంత వరకు కొన్ని కొన్ని తిరిగేద్దాం. ఓకే, ఇది కూడా బాగుంది. నేను చెప్పాను కదా గరిట్లు ఇవన్నీ పేర్లు నాకు తెలియదు, వీటి పేర్లు చెప్పడానికి.
హ్మ్.
వీటిని ఏమంటారు, మేము అప్పుడు గరిట్లు అనేవాళ్ళం. ఆ గరిట్లు స్టీల్ గరిట్లు, ఇనప గరిట్లు, తెడ్లు వాడేవాళ్ళం.
ఉంటదనమాట.
అది
సో, ఏమి కాలిపోవడాలు, ఇలాగ కరిగిపోవడాలు అలాంటివేమి ఉండవు.
అలా జరగదు. కానీ చాలా బాగుంది అసలు, ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఆ! మెటీరియల్.
నాకు కూడా కలపడానికి కూడా చాలా బాగుంది. ఒక 1 మినిట్ మళ్ళీ ఉంచుదాం, లో ఫ్లేమ్లో పెడదాం అమ్మ.
స్టార్ట్.
ఇప్పుడు మనం మూత తీసుకుందాం అమ్మ. తిరిగేసాం కదా ఇందాక. కొంచెం కరివేపాకు, కాశ్మీరీ చిల్లీ పౌడర్ అనమాట. కొంచెం మన కలర్ రావడానికి కొంచెం వేస్తాను, ఒక్క స్పూను.
హ్మ్. ఎందుకంటే మన కారాలు కొంచెం తెల్లగా ఉంటాయి కాబట్టి.
కొంచెం డల్గా ఉంటాయి కాబట్టి మనం ఇది వేసుకుంటే ఇది కారం ఎక్కువగా ఉండదు, కలర్ వస్తుంది, మనకు తినాలని చాలా వండర్ఫుల్ కలర్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే వాటర్ వేసేసుకుందాం. ఆల్రెడీ ఆనియన్ పేస్ట్ చేసిన దాంట్లో వాటర్ ఉన్నాయి కదా, అవి వేసేద్దాం అంతే.
సో, మనం ఇది ఇగురు కాబట్టి ఇంకా చింతపండు కొంచెం ఏమి ఏసుకోక్కర్లేదు.
ఆహా, చింతపండు వేసుకునే వాళ్ళు పులుసు వండుకుంటారు, కానీ ఇది పులుసు వండుకోకూడదు, ఎప్పుడు కూడా ఇది ఇగిరే వండుకోవాలి. చాలు, సరిపోతాయి. ఇప్పుడు దీన్ని మనం ఇలా తిప్పుకుందాం. అసలు ఇది ఎక్కువ వేడి కూడా అవ్వట్లేదు, అసలు బాగుంది అసలు. ఎందుకంటే పట్టుకోలేరు ఎవరు. కొంచెం పట్టుకో, నువ్వు పట్టుకో.
హ్మ్.
వేడిందా?
పెద్దగా వేడేం లేదు. అంటే మనం పట్టుకునేంత వేడే ఉంది.
పెద్దగా వేడి లేదు, అంతే ఉంది, అంతే.
ఒకసారి కింద నుంచి కలుపు.
ఇలాగా కలుపుకొని మనం ఒలిగిపోకుండా చూసుకోవాలి.
హ్మ్. చక్కదంతా కింద నుంచి తీయి పోనీ ఒకసారి చూద్దాం.
అంటే తీయక్కర్లేదు, ఊరికనే అంటే ఇలాగా జస్ట్, అంటే కలపకూడదు ఇంకా, అంతే.
ఆ! కింద నుంచి అన్నా కలపాలి. హ్మ్. హ్మ్. వాటర్ కిందకెళ్ళడానికి.
వాటర్ కిందకి వెళ్తే చాలు, దానికే కుదుపుతాం అనమాట, అంతే. వాటర్ కిందకి వెళ్ళడం కోసం అంతే. కట్టి పెరుగులు పెట్టాను కదమ్మా, కట్టి పెరుగులు చింతకాయ పెట్టాను. అందరూ చాలా బాగా చూశారు, బాగా ఆదరించారు. అది అసలు చాలా బాగుంటుంది. చిన్న చిన్న కట్టి పెరుగులు అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఒక 10 మినిట్స్ వరకు, 10 నుంచి 15 మినిట్స్ వరకు ఉడకనిద్దామమ్మా.
హ్మ్.
ఇంకా మూత పెట్టేసుకుందాం. తర్వాత కొత్తిమీర చల్లుకుందాం, ఇంకంతే. ఒక 5 మినిట్స్ అయిందమ్మా, మూత తీద్దాము. బాగా ఉడుకుతుంది,
హ్మ్. కలర్ కూడా బా వచ్చింది.
కలర్ కూడా బాగా వచ్చింది. ఒక్కసారి ఇలా కలుపుకుందాం. లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక్కసారి దీన్ని ఇలా జాగ్రత్తగా కలుపుకుందాం. ఇలా కూడా కలుపుకోవచ్చు. నేను ఎలా కలుపుతాను, నేను చెక్ చేయలేకపోతున్నాను, దాని మీద చెయ్యంత నొప్పి వస్తుంది. ఒకసారి చేతులు కూడా కాలుతున్నాయి ఇలాగా, అంతే అంతే అంతే.
వచ్చింది. బా వచ్చింది.
చేపని ఇలాగ అందంగా ఇలా కలపాలి అంతే. అది ఎక్కడ విడిపోకుండా ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం ఫస్ట్, తర్వాత లాస్ట్లో వేసుకుందాం ఫినిషింగ్ టచ్ కొంచెం.
ఇంకెంత టైం పడతది?
ఇంకెంత ఒక్క 5 మినిట్స్ అంతే. ఇంకొక 5 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకుందాం.
ఇంకా 5 మినిట్స్ నుంచి 6 మినిట్స్ దాకా ఉడికిందమ్మా. ఇంకా చూసుకుని ఇంకా ఆపేద్దాము, ఇంకా చాలు, ఎందుకంటే చాలా డెలికేట్ కదా, చాలు. మొత్తం మీద 15 మినిట్స్ ఆ చేప అంతా ఉడికినట్టు మీకు గుర్తుపెట్టుకోండి. కొంచెం మనం లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం కొంచెం, ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఉండాలి. చాలు, సరిపోతుంది. ఇప్పుడు ఇది మనం స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా ఇదేంటంటే ఇంకా అలా ఉంచేద్దాం. కొద్దిసేపు అలా ఉంచేసామంటే మనం చక్కగా ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనం ఇంకా తినేయడమే ఇంకా. ఓకేనా, అయిపోయింది. కూర వేసుకుందామా?
కలర్ఫుల్గా ఉంది. మంచి కలర్ఫుల్గా ఉంది.
మరి నేను పెద్ద ముక్క వేసుకోవట్లేదు, చిన్న ముక్క వేసుకుంటున్నా. గ్రేవీ చాలా వేడిగా ఉంది. ఇది ధైర్యంగా తినేయచ్చమ్మా చేపని. చక్కగా మనం ముళ్ళు ఉండదు, ఒకే ఒక వెన్ను ఉంటుంది అనమాట, అంతే. దీనికి మనం ఎంత తీసుకొని తినేయచ్చు. ఇలా పెట్టేసుకోవచ్చు ధైర్యంగా. చిన్నపిల్లలు కూడా చక్కగా తినేస్తారు, ఏమి ఇంకా ముళ్ళు తీసుకోక్కర్లా. అబ్బా చాలా బాగుంది,
ఎలా ఉంది? ముక్క బాగుందా?
అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అన్ని చేపల కంటే ఇది బాగుంది. అన్ని చేపలు బాగుంటాయి అనుకుంటాము, కానీ పండుగప్ప అనేది జాతిరత్నం అనమాట. ఈ చేపను వండుకొని ఒక్కసారి తింటే చాలు, అబ్బా ఇంకా అద్భుతం అనిపిస్తుంది, చాలు ఈ జన్మకి అనిపిస్తుంది అనమాట. అలా ఉంటుంది అనమాట ఈ చేప తింటే. మీరు కూడా ఇలా ట్రై చేసుకుని చూడండి అమ్మా. నా వీడియో చక్కగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఏమేమి వేసానో అన్నీ తెలుస్తాయి మీకు, సరేనా? ఎలా వండైనా కూడా మీకు తెలుస్తుంది, ఓకేనా? చిన్న చేప తెచ్చుకుంటే దానికి తగినట్టుగా మసాలాలు వేసుకోండి. నేనేమో కేజీన్నర పైనే ఉంది, కేజీ 600 గ్రాములు ఉంది, దానికి తగ్గట్టుగా వేసాను, మీరు చూసుకుని వేసుకోండి, ఓకేనా? మీరు కూడా ట్రై చేసుకుని ఎలా టేస్ట్ చేసి ఎలా ఉందో ఈ చేప కర్రీ ఎలా ఉందో అనేది మీరు లాస్ట్ వరకు చూసి చక్కగా తిని నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో మరి మీకు నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. ఓకేనమ్మా, బాయ్.